15వ తేదీ మహాశివరాత్రి పర్వదినం వస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ఈశ్వరుడు శివలింగాకృతిగా ఆవిర్భవించినటువంటి రోజు. ఎలా పూజించుకోవాలి, ఏంటి, ఆ రోజు ఏ దాన ధర్మాలు చేయాలి, దీని గురించి మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈశ్వరునికి సంబంధించినటువంటి 8 నామాలు ఉంటాయి. వీటితో మనం శివుని అర్చించిన, వీటిని చదువుకున్నా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఆ నామాలు ఏంటి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే మనం గత వీడియోలో ఈ శివ పూజ ఏ విధంగా జరుపుకోవాలి అనేది మనం తెలుసుకున్నాం. సహజంగా ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం, ప్రదక్షిణాలు చేయడం, దీపం వెలిగించుకోవడం ఇలా చేసుకుంటాం. ఇంట్లో అయితే పూజ మందిరంలో ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకున్నాం. ఈ పూజ మందిరంలో మనం విఘ్నేశ్వర పూజ చేసుకుని, దీపం వెలిగించుకుని, విఘ్నేశ్వర పూజ చేసుకుని, ఈశ్వరుని అంటే పార్థివలింగంగా మట్టితో శివలింగాకృతి చేసుకుని పూజించే విధానం చేసుకోవచ్చు. అంటే ఇలా లింగంగా పూజించవచ్చా లేదా ఇంట్లో అనే అనుమానం మనకు శివరాత్రి రోజు అవసరం లేదు. మృత్తికా శివలింగంకి పూజ చేస్తే చాలా అఖండమైన ఫలితం కలుగుతుంది. అంటే మనకి చేతైన విధంగా ఆ రోజు పూజ చేసుకుని మనం మరునాడు దానిని నీటిలో కలపవచ్చు. ఆ పూజించినటువంటి పువ్వులను స్వామిని ఇలా కలపవచ్చు. ఈ ముఖ్యంగా ఈశ్వరుని పూజించుకునేటప్పుడు అంటే మనం విఘ్నేశ్వర పూజ చేసిన తర్వాత స్వామి యొక్క అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజించుకోవాలని మనం గత వీడియోలో చెప్పుకున్నాం. దానితో పాటుగా అంటే అష్టోత్తర నామాలు చదవడం వచ్చిన వారు అష్టోత్తర నామాలతో, రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకుంటూ ఒక 108 సార్లు అక్షంతలతో కానీ పువ్వులతో కానీ పూజించుకుంటూ, అది అయిపోయిన తర్వాత ఈ నామ అష్టకం అంటే ఈశ్వరునికి సంబంధించినటువంటి ఈ 8 నామాలను తో స్వామిని పూజించినట్లయితే మనకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా శివుని యొక్క కరుణా కటాక్షం మనకు బాగా లభిస్తుంది. ఈ నామాలు చదువుకుంటూ మనం ముందుగానే అంటే అక్షంతలతో సహజంగా పూజ చేస్తాం. ఈ నామాలను ప్రత్యేకంగా కొంచెం బియ్యం తీసుకొని, అంటే గడ్డలు లేకుండా చేసుకుని చక్కగా మంచి బియ్యం కొంచెం తీసుకుని కొంచెం నీళ్లు కలిపి దాంట్లో అంటే తడి బియ్యంతో స్వామిని ఈ నామాలతో పూజించాలి. ఈ నామాలు ఏంటి అనేది చూద్దాం. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం పశుపతేర్దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం ఈశాయ దేవాయ నమః. ఇవి 8 నామాలు. ఈ నామాలతో ఆ బియ్యం పట్టుకొని బియ్యంతో వేస్తూ శివలింగం పైన కానీ, లేకపోతే మీకు అలా చేసుకోవడం వీలు కాకపోతే స్వామి యొక్క ఫోటో ముందైనా సరే ఈ నామాలను చదువుకుంటూ ఇలా బియ్యంతో పూజించినట్లయితే మనకు, అంటే ముందుగా మనం సంకల్పం చేసుకోవాలి. అంటే మనకి ఏ సమస్య ఉన్నా సరే అది తీరాలని, స్వామి యొక్క కరుణా కటాక్షం మనపై ఉంటే అన్ని సమస్యలు వాటంతట అవే తీరుతాయి. కాబట్టి ఈ నామాలను చదువుకుంటూ పూజ చేసుకోవటం ఒకటి. రెండవది, ఈ నామాలనే సాయంత్రం వేళలో, అంటే శివాలయంలో సాయంత్రం వేళలో శివుని మనం దర్శించిన, పూజించిన, ప్రదక్షిణాలు చేసిన విడిగా కూడా చాలా ఫలితం కలుగుతుంది సాయంత్రం సమయంలో. అంటే ప్రొద్దుగూకే వేళ అంటాం కదా, సాయంత్రం 5:30 నుంచి 6:30 సమయంలో. ఈ రోజు ముఖ్యంగా శివరాత్రి రోజు మాత్రం ఆ సమయంలో మనం శివాలయంకి వెళ్ళి, అంటే ఉదయం వెళ్తాం, అభిషేకం చేయించుకుంటాం, దర్శనం చేస్తాం. ఇవన్నీ చేస్తాక సాయంత్రం కూడా వెళ్ళి దీపం వెలిగించి ఒక 11 ప్రదక్షిణాలు చేసి ఈ నామాలను స్వామి సన్నిధిలో కూర్చొని ఒక 9 సార్లు, అంటే ఈ 8 నామాలను ఒకసారి చదివినట్లయితే, 8 నామాలు చదివితే ఒకసారి అవుతుంది. అలా 9 సార్లు చదువుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే కూడా మనకి శివుని యొక్క అనుగ్రహం బాగా లభిస్తుంది. అంటే ఈ నామాలను మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం పశుపతేర్దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం మహతేర్దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం ఈశాయ దేవాయ నమః. ఈ మంత్రాలు. అంతేకాకుండా ఈరోజు శివుని యొక్క కరుణా కటాక్షం అంటే తెలియక చేసినా కూడా స్వామి ఎంతగా అనుగ్రహించాడు అనేది శివపురాణంలో ఉన్నటువంటి ఒక ఇతిహాసాన్ని మనం ఈరోజు చెప్పుకుందాం. ఎందుకంటే స్వామి యొక్క కరుణ ఎలా ఉంటుంది అనేది మనకి ఇది చక్కగా ఏనాడో మనకి తెలియచేశారు. అంటే ఇవి కల్పిత కథలు కాదు, స్వయంగా జరిగినటువంటి సంఘటన. ఒక దాన్ని మనం చెప్పుకుందాం. ఒక కిరాతకుడు ఉండేవాడు, అంటే వేటగాడు అంటాం కదా. వాళ్ళు ఏం చేస్తారంటే జంతువుల్ని వేటాడటమే వాళ్ళ జీవనోపాధి. ఇలా వేటాడి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడట. ఒకరోజు వాళ్ళకి వాళ్ళ పెళ్లి రోజు వస్తుందట. అయితే భార్య చెప్తుందంట, ఈరోజు చాలా బాగా మంచిగా ఉన్నటువంటి జంతువుల్ని వేటాడి తీసుకురా అంటే వాళ్ళు కళ్ళు తాగడం, మాంసం తినటం ప్రతిరోజు వాళ్ళ వృత్తి అదే ఉంటుంది. అందువలన తీసుకురా, అందరం కలిసి బాగా ఆనందిద్దాం, మన పెళ్లి రోజు కాబట్టి మనం పచ్చి మాంసం తింటూ కళ్ళు తాగుతూ ఆనందిద్దామని అడుగుతారట. అంటే అతనికి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కలిసి ఉంటారనమాట. అయితే ఆ రోజు అంటే ఇంక తెల్లవారి శివరాత్రి వస్తుంది. శివరాత్రి పర్వదినం. అయితే ఆ ముందు రోజు ఉదయాన్నే వెళ్తాడనమాట. చాలా దూరం వెళ్తాడు. వెళ్ళినా కూడా ఎక్కడ ఏ జంతువులు అతనికి కనిపించవు. అయితే ఒక పెద్ద చీకటితో కూడిన ఒక అరణ్యం ఉంటుంది. అక్కడ అమ్మో! ఇదంతా చీకటిగా ఉంది గదా! నేను వేటాడటానికి వస్తే నేనే ఏవైనా జంతువులకి బలైపోతానేమో, ఏ పులొస్తదో, ఏ సింహం వస్తదో అనుకుంటా ఉంటాడు. ఉంటే అక్కడ ఒక ఆ కీకారణ్యంలో ఒక మారేడు చెట్టు కనిపిస్తుంది. ఆ మారేడు చెట్టు కింద ఒక శివలింగం ఉంటుంది. అది ఏమీ తనకి దాని గురించి తెలీదనమాట. అయితే ఆ మారేడు చెట్టు ఎక్కుతాడు. ఎక్కి పైన కూర్చుంటాడు. అంటే సహజంగా వేటగాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర ఒక అంబుల పొది అంటాం. అంటే ఒక పొది నిండా బాణాలు, అలాగే ఈ జంతువుల్ని చంపడానికి కత్తులు, ఇలా వీటన్నిటి ఆయుధాలతో కూడి, అంతేకాకుండా పూర్వకాలంలో తోలు తిత్తి అంటారు. దాని నిండా నీళ్లు పోసుకొని అది భుజానికి తగిలించుకొని వెళ్తూ ఉంటారనమాట. అలా ఇవన్నీ ఆయుధాలు ధరించి చెట్టు ఎక్కుతాడు. ఎక్కి కూర్చుంటాడు. అలా ఏదైనా జంతువు వస్తుందేమో అని చూస్తూ ఉంటాడు. ఆ కూర్చున్నటువంటి చెట్టు ఎదురుగా ఒక చెరువు ఉంటుందనమాట. ఆ చెరువులో ఒక జాముకి అంటే ముందు రోజు రాత్రికి వెళ్ళి చెట్టు ఎక్కుతాడు కదా! ఈ తెల్లారుజాము తెల్లవారితే శివరాత్రి అనమాట. తెల్లవారుజాము సమయానికి ఒక జింక వచ్చి, ఒక ఆడ జింక నీళ్లు తాగుతూ ఉంటుందంట. శబ్దం అవుతుందనమాట. శబ్దం అయితే జింక వచ్చింది అని చెప్పేసి బాణంతో సంధించబోతాడు ఆ జింకని చంపడానికి. అయితే వెంటనే ఆ జింక వచ్చి మానవ భాషలో మాట్లాడుతుందట. ఏమని అంటే, ఆగు, నన్ను చంపొద్దు. నీ వేటాడడం నీ ధర్మం. నాకు ప్రాణభయం లేదు. కానీ ఇంటి దగ్గర నాకు చిన్న పిల్లలున్నారు. కాబట్టి వాళ్ళు చాలా పసిపిల్లలు. నా భర్త ఉన్నాడు. నా భర్తకి నేను ఆ పిల్లల్ని అప్పచెప్పి నేను మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపి తిను అని చెప్తదంట. చెప్తే, ఏంటి నేనెలా కనపడుతున్నాను నీ కళ్ళకి? నువ్వసలు మానవ భాషలో మాట్లాడుతున్నావు. అది దాంతో నాకెందుకులే. అయినా నేను నిన్ను వదులుకుంటానా? నువ్వెళ్ళి మళ్ళీ రావడం అనేది జరుగుతుందా అంటే, లేదు, నేను అబద్ధం ఆడను. ఈరోజు శివరాత్రి పర్వదినం. నేను స్వామిని అనుకూలంగా అంటే స్వామిని గుర్తు చేసుకొని నీకు ఈ మాట చెప్తున్నాను అని చెప్తదంట. సరే నువ్వు వెళ్ళి తొందరగా రా అని చెప్పేసి అంటాడట అని చెప్తాడంట. చెప్తే అది వెళ్తుందంట. అప్పుడు ఈ అంటే ఈ తోలుతిత్తులో ఉన్నటువంటి ఇట్లా చెట్టు కూర్చొని కదులుతూ ఉంటాడు కదా! ఆ మారేడు దళం స్వామి మీద పడడం, ఆ తోలుతిత్తులో నీళ్లు స్వామి మీద పడడం అలా జరుగుతదట. అంటే తెలియకుండానే మారేడు దళం వేసి స్వామిని మొదటి జాములో అభిషేకించిన పుణ్యం వచ్చింది. అలాగే ఇంకా కొంత మధ్యాహ్నం అవుతుంది. శివరాత్రి రోజు మధ్యాహ్నంకి మళ్ళీ ఈ ఆడజింకకు తెలియకుండా మగ జింక వస్తదట. వచ్చి నీళ్లు తాగుతూ ఉంటే మళ్ళీ దాన్ని సంధించబోతాడు. అప్పుడు ఆగాగు, నువ్వు నన్ను చంపొద్దు. ఇంటి దగ్గర నాకు భార్య, పిల్లలున్నారు. వాళ్ళకి నా పిల్లల్ని నేను అప్పచెప్పి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపి తిను అని. అంటే సరే అంటే కొంచెం ఈ మొదటి జాములో శివునికి అభిషేకం చేయడం వల్ల మనసులో కర్కశత్వం అనేది కొంచెం తగ్గిందంట. ఆ! నిజంగా వస్తావా అంటే, ఆ! నిజంగా వస్తాను అని చెప్పి వెళ్తుందంట. చెప్పి వెళ్తాడంట. అప్పటికి ఇంకా రెండో జాము అంటే శివరాత్రి మధ్యాహ్నం అట్లా అయిపోతుంది. అయిపోయేటప్పటికి ఇంకా మళ్ళీ అలాగే మారేడు దళాలు, నీళ్లు స్వామి మీద పడతాయట. అలా రెండో జాము పుణ్యం కూడా వస్తుందట. అట్లాగే తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పటికి శివరాత్రి రోజు రాత్రి సమయం అయిపోతుందంట.
అప్పుడు ఆ అర్ధరాత్రి సమయానికి ఈ జింకలు వెళ్ళి ఇంటి దగ్గర కలుసుకొని మాట్లాడుకుంటాయట. చెప్తాయట. ఏమనంటే, ఇలా నేను ఒక వేటగాడు ఇలా నన్ను సంధించబోయాడు. నేనిలా మీకు జాగ్రత్తలు చెప్పి వస్తానని చెప్పాను అని ఆడ జింక చెప్తదట. చెప్తే మగ జింక ఉండి నేను అలాగే చెప్పాను. కాబట్టి మనం ఎవ్వరం ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేం కాబట్టి అందరం కలిసి వెళ్ళి వేటగాడికి ఆహారంగా అయిపోదాము. ఇంకా ఏ బాధ ఉండదని చెప్పి నలుగురు వెళ్తారట ఆ వేటగాడి దగ్గరికి. వెళ్ళేటప్పటికి అక్కడ ఈ వేటగాడి దగ్గరకొచ్చి చెప్తారట. ఏమనంటే అక్కడికొచ్చిన తర్వాత మమ్మల్నందరినీ నువ్వు ఆహారంగా స్వీకరించు అంటే, మిమ్మల్నందరినీ నేను స్వీకరించాల్సిన అవసరం లేదు. అంటే ఈ 3 సార్లు అభిషేకం చేయడం వలన ఆ పుణ్యంతో మనసులో కొంత మంచి భావన వచ్చిందట. నాకెవరో ఒకళ్ళు ఆహారంగా అవ్వండి చాలు, నేను ఇంటికి వెళ్ళాలి అని అంటాడట. అంటే అప్పుడు మగజింక చెప్తదట. ఏమనంటే, నా భార్య బక్కగా సన్నగా ఉంది. ఆమె దగ్గర ఎక్కువ మాంసం ఉండదు. పిల్లలు చూస్తే చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకేం పెద్ద ఉండదు. మొన్ననే పుట్టారు. కాబట్టి నేను కొంచెం లావుగా ఉన్నాను. నాకెక్కువ మాంసం ఉంటుంది. నన్ను చంపు అంటారు. అంటే లేదు లేదు, తండ్రి చాటున బిడ్డలుంటారు గానీ, తల్లి చాటున కాదు. కాబట్టి నన్ను చంపు, ఆయన వాళ్ళ పోషణ చూసుకుంటాడని. ఇలా అంటూ ఉండగానే ఆ కిరాతకుడికి జ్ఞానోదయం అయిపోతుందంట. మనుషులైన మనము ఇంతవరకు ఎన్నో ప్రాణుల్ని నేను ఎప్పుడు ఒక పుణ్యం పాపం ఎరగను. ఎన్నో ప్రాణుల్ని చంపి నా కుటుంబాన్ని ఎన్ని జంతువుల మాంసం తిని నా భార్య పిల్లలకి పెట్టి పోషించాను. కానీ వీటికి ఇంత జ్ఞానోదయం ఉన్న ఈ పక్షులకైనా జంతువులకైనా ఇంత జ్ఞానం ఉంది అని అనుకుంటాడట. అనుకుంటే ఇంతలో ఇతను ముందు రోజు వచ్చాడు కదా, ఇంకా రాలేదేంటి అని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ వస్తారట అక్కడికి వెతుక్కుంటూ. వస్తే ఇలా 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 జరిగిందని చెప్తే వాళ్ళు కూడా అయ్యో! మనం మనుషులకైనా ఇంత ఇది లేదు. మనం చంపి మన పొట్ట నింపుకుందే చూస్తున్నాం. కానీ అవి జంతువులైనా కూడా ఒకదానికొకటి ఎంతో ప్రేమగా ఒకరికొకరు అన్యోన్యతా భావంగా ఉన్నాయని వాళ్ళు కూడా అనుకోని, వద్దు మీరు వెళ్ళిపోండి, మేము మిమ్మల్ని వదిలిపెట్టేస్తున్నాము, మేము చంపము అని అంటారట. ఈ సంఘటన జరుగుతూ ఉండగా ఆ కింద శివలింగంలో నుంచి పెళపెళమని శబ్దం వచ్చి దానిలో నుంచి స్వామి బయటకు వచ్చారట, ఆవిర్భవించారట ఈశ్వరుడు. ఆవిర్భవించి చెప్తారట, నువ్వు ఏనాడు ఏ పుణ్యము చెయ్యకపోయినా, ఎన్ని పాపకర్మలు చేసినప్పటికీ శివరాత్రి రోజు నీకు తెలియకుండానే నాకు ఇష్టమైనటువంటి మారేడు దళాలు సమర్పించి నువ్వు ఇలా ఆ నీళ్లతో అభిషేకం చేస్తావు కాబట్టి నీకు ఆ పాపమంతా నశించిపోయింది. ఎంతో నీకు పుణ్యం వచ్చిందని చెప్తారట. అంతేకాకుండా వీళ్ళ యొక్క జ్ఞానానికి జంతువులైనప్పటికీ వాటికున్న ప్రేమకి, జ్ఞానానికి, కుటుంబంలో ఒకరికొకరు ఎలా ఉండాలి, ఎంత ప్రేమగా ఉండాలి అనే దానికి తెలియచేసినందుకు వాటికి ఒక వరం ఇస్తారట ఈశ్వరుడు. ఏంటంటే అవి చంద్రునిలో లీనమైపోతాయట. అంటే అందుకే మనం చంద్రుణ్ణి చూసినట్లయితే ఒక్కొక్కసారి చంద్రుడిలో జింకలు ఉన్నట్లుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ వరం వాటికి ఈశ్వరుడు అందించాడట. అంతేకాకుండా ఈ కిరాతకుడికి ఒక వరం ఇస్తాడట. ఏమని అంటే, వచ్చే జన్మలో నువ్వు గుహుడు, అప్పటి వరకు ఆయనకి కిరాతకుడు అనే పేరే ఉంటుందట. అయితే గుహుడు అని అంటే ఈశ్వరుడి హృదయాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి గుహుడు అని నామకరణం చేసి, నువ్వు నిషాద రాజ్యానికి రాజుగా అవుతావు వచ్చే జన్మలో. నువ్వు ఇలా ఈ జన్మలో శివభక్తి ప్రకటించినందువలన, శివరాత్రి రోజు నాకు తెలిసి తెలియకో పూజ చేసినందువలన వచ్చే జన్మలో శ్రీరాముడు నిన్ను ఆలింగనం చేసుకుంటాడు. అంతేకాకుండా శ్రీరాముడు నువ్వు పడవ దాటిస్తావు అనేటటువంటి అద్భుతమైన వరాన్ని ప్రసాదించాడట. అంటే ఎక్కడైతే శివభక్తి ఉంటుందో అక్కడ విష్ణు అనుగ్రహం కలుగుతుంది. శివకేశవులకు భేదం లేదు అనేటటువంటి ఈ సంఘటన ద్వారా ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. అంతే శివరాత్రి రోజు ఏమీ తెలియకుండా చేస్తేనే అంత పుణ్యం వస్తే, మనం తెలిసి స్వామి యొక్క ప్రాధాన్యతని గురించి తెలిసి నిజంగా మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితం అద్భుతంగా ఉంటుంది. అంటే మనకి ప్రతిరోజు కూడా నిత్యకృత్యాలలో మన కోసం, భర్త కోసం, భార్య కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం తాపత్రయపడిపోతూ ఉంటాం. కానీ ఆ ఒక్కరోజు ఈశ్వరుడి యొక్క స్మరణలో గడపటం, చాతైన దాన ధర్మాలు చేయడం, చాలా ఈ వీలైనంత వరకు స్తోత్ర పారాయణ చేయడం, వీలైనంత వరకు కోపం లేకుండా మౌనంగా అంటే శాంతంగా ఉండడం, ఎవరికైనా ఏదైనా దేవుడి గురించి మనకు తెలిసిన విషయాలను చెప్పడం, ఇలా చేసుకున్నట్లయితే మనకు ఈశ్వరుని యొక్క అనుగ్రహం అపారంగా లభిస్తుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఈశ్వరుడు సాయం సమయంలో నాట్యం చేస్తూ ఉంటారు. ఆ నాట్యాన్ని చూడడానికి సర్వ దేవతలు కూడా వెళతారట. అందువలనే మనకి బాగా అంటే కఠినమైన చెప్పలేని సమస్యలు ఉన్నప్పుడు మనకి పండితులు కూడా మనకి చెప్తూ ఉంటారు. అంటే కొన్ని కొన్ని పరిహారాలు చేయడానికి మన దగ్గర ధనము లేకపోయినప్పటికీ శారీరకంగా మీరు వెళ్ళి శివాలయంలో ప్రదోష వేళలో సాయంత్రం సమయంలో మీరు ప్రదక్షిణాలు చేయండి, దర్శనం చేయండి అని చెప్తారు. అంటే విడిగానే ప్రదోష వేళలో స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే మనకు సకల పాపహరణం జరుగుతుంది. మరి శివరాత్రి రోజు చేస్తే అమోఘమైన ఫలితం కలుగుతుంది. అందరూ కూడా స్వామిని దర్శించి, స్వామిని ప్రార్థించి, మనకి మనం అడగకుండానే స్వామి మనకి చూడడానికి కళ్ళు, తినడానికి మనం పనులు చేసుకోవడానికి చేతులు, కాళ్ళు ఇలా ఇచ్చారు అన్ని అవయవాలను. ఈ అవయవాలు సక్రమంగా లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దేవుడు మనకి ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ శరీరాన్ని ఇచ్చినందుకు కూడా మనం కళ్ళు ఉంటేనే కాదండి, మన బిడ్డ అని, ప్రేమ అని అలా చూడగలుగుతాం. అలాగే మనకి మంచి నోరు ఇచ్చాడు, చక్కగా స్వామిని కీర్తించగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామి యొక్క ధ్యానంతో స్వామిని చేతులారా నమస్కరించి, కళ్ళారా చూసి, అభిషేకాన్ని దర్శించి, ఆ అభిషేకంలో స్వామి యొక్క అలంకారాన్ని దర్శించి, మనస్సుని ఆహ్లాదపరుచుకుని స్వామిని అర్థిద్దాం, ప్రార్థిద్దాం. సర్వేజన సుఖినో భవంతు.